First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ నైన్టీన్త్ న గొప్ప ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే విశ్వ నియమాలను విశ్వవ్యాప్తం చేయడమే ఆవిడ ఆశయంగా పెట్టుకున్నారు. వారే Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే
అమ్మ. అక్షయ తృతీయ, అక్షయ తృతీయ అనగానే ఆడవాళ్ళందరం కూడా బంగారం కొనుక్కోవాలని చెప్పి తెగ ఉత్సాహంగా ఉంటాం. నిజంగా ఆ రోజున బంగారం కొనాలా? అసలు చేయవలసిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి అమ్మా.
అక్షయ అంటే క్షయం కాకుండా ఉండేది, అంటే కరిగిపోనిది, అంటే మిగులుగా ఉండేదాన్ని అక్షయ అంటారు. అక్షయంగా ఉండే కాలం అనుక్షణం భ్రమణంలో క్షయమైపోతుందని ఒక కవిత రాశాను ఒకసారి. అనుక్షణం భ్రమణంలో క్షణం అనుభవం కోసం నిరీక్షించే జీవితం విచిత్రం అని. ప్రతిదీ క్షణమే అనుభవించేది, మనం అనుభవించేది. పాస్ అయ్యావు, ఒక క్షణమే ఆనందం.
అవును.
ఇల్లు కట్టుకున్నావు, ఒక క్షణమే ఆనందం.
అవును.
భార్యాభర్తల కలయిక సెక్స్ ఒక క్షణమే ఆనందం. యుఎస్ వెళ్ళాలి, వెళ్ళాము, ఆనందం. ఏదో కోటి రూపాయలు వచ్చాయి, క్షణమే ఆనందం. ఇల్లు కట్టుకున్నాం, అలా ప్రతిదీ కూడా క్షణమే. కానీ అక్షయంగా నిలబడే కాలం అనేది అక్షయంగా ఉంటుంది అనేది దాని భావన. అక్షయము అని అంటే, అక్షయ తృతీయ అంటే ఈ విశ్వ నియమాలను అనుసరించి మన శరీరంలో పంచభూతాలు ఉన్నాయి, ఈ విశ్వంలో పంచభూతాలు ఉన్నాయి. పంచభూతాలకు విశ్వంలో ఉండే పంచభూతాలు, భూతాలు గీతాలు కాదే, ఎనర్జీ పాయింట్లు మన దాంట్లో ఫైవ్ ఉన్నాయి.
ఉన్నాయి.
వాటరు, భూమి, నీరు, గాలి. బయట కూడా వాటరు, భూమి, ఆకాశము, స్కై, గాలి, ఎయిర్, అవన్నీ బయటలో బయట ఐదు, లోపల ఐదు ఉన్నాయి.
అంతే. అవును.
ఇవి మిక్స్ కావాలి.
ఎలా అమ్మా?
అది అవి కలవడమే జీవితం అన్నమాట.
ఓకే.
అయితే మీరేం చేస్తారు? ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యస్త రాఘవే కేతవే నమః అంటారు.
అవును.
ఆదిత్య అంటే ఏంటి? మన సహస్రార చక్రం.
ఓ
సోమ సండే అంటే మన సహస్రార చక్రం, మండే అంటే మన ఆజ్ఞాచక్రం, ట్యూస్డే అంటే మన విశుద్ధి చక్రం, వెడ్నెస్డే అంటే మన హార్ట్ చక్ర బుధుడు, గురువు అంటే మన మణిపూరక చక్రం, దాన్ని ఏమన్నారు? గురువారము అన్నారు.
అవును.
శుక్రవారం అంటే మన యూట్రస్, నీళ్ళు నీళ్లుండే పార్ట్, మగవాళ్ళకంతే ఆడవాళ్ళకంతే స్వాధిష్టాన చక్రం.
ఓకే.
అదని చక్రాలని పేరు పెట్టారు కానీ మన వాటర్ ఎనర్జీ పాయింట్.
ఓకే.
తర్వాత మూలాధారం అనేది భూమి పాయింట్. ఆ Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday మూలాధారం.
Okay okay.
మరి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యస్త రాఘవే కేతువే. రాహువు కేతువు ఎక్కడున్నాడు? రాహువు అంటే మన తలకాయ కంప్యూటరు, కేతు అంటే మన కాళ్ళు.
కాళ్ళు.
కేతు దశ వచ్చిందంటే తిరుగుతా తిరుగుతా పోతుంటారు. వీడంటే కేతు దశలో పుట్టినవాడు ఎక్కడెక్కడో జర్నీలు చేస్తూ ఉద్యోగాలు చేస్తాడు.
ఉమ్, ఉమ్.
రాహు అంటే కంప్యూటరు, అంటే వాడికి బ్రెయిన్ మాత్రమే ఉంటుంది, పార్ట్లు ఏవి ఉండవు.
ఉమ్.
అదే మన కంప్యూటర్ ఇవాళ.
ఆ.
రా రాఘవే కేతువే నమః అన్నారు.
ఓకే ఓకే
అయితే ఈ విశ్వం మొత్తము ఒక ఎనర్జీ తిరుగుతూ, అంటే రాహు దోషము, గురు దోషము, శని దోషము, ఆ దోషము, ఈ దోషము వచ్చిందంటారు కదా.
అవును, దోషం, గ్రహ దోషాలు. అవును.
ఏ దోషాలు ఎక్కడుండవు, అన్నీ మనలోనే మనం చేసుకోవాలి, ప్యూరిఫై.
ఉమ్.
అందుకే నేను ఇంత గొప్పగా చెప్తున్నాను. ఆ అక్షయ తృతీయకి ఈ మనలో ఉండే పంచభూతాలకి, ఈ విశ్వంలో ఉండే పంచభూతాలకి మనం ఆదిత్యాయ సోమాయ అని మూడిటికి కనెక్షన్ చెప్పేశాను.
ఉమ్.
ఇప్పుడు నీకు అర్థమైంది.
అర్థమైందమ్మా.
విశ్వంలో ఐదు వాటరు, ఎనర్జీ, అవి ఐదు పాయింట్లు. మనలో కూడా వాటర్ ఎనర్జీ పాయింట్, భూతాలు అన్నాను, భూతాలు ఉండవు, పిశాచాలు ఉండవు, ఎనర్జీ పాయింట్స్ అంతే.
ఆ. ఉమ్, ఉమ్.
మనలో కూడా ఐదు ఉన్నాయి ఎలిమెంట్స్, బయట కూడా I five elements ఉన్నాయి.
అవును.
నవగ్రహాలు అంటే నేను చెప్పాను ఆదిత్యాయ సోమ మంగళ అంటే మన శరీరంలో ఉండే పార్టులు అన్నిటికీ లింక్ కలిగించడం.
ఉమ్.
శని దోషం పట్టింది, రాహు దోషం పట్టింది అని అంటే మన పార్టుల్లో శరీరాన్ని క్లీన్ చేసుకోవడం.
అవును. ఉమ్.
బుధ దశ అంటే ఏంటి, బుధ అంటే ఏమిటి, గ్రీనరీ మన హార్ట్. బుధవారము గ్రీన్ శారీ కట్టుకుంటాం అంటే గ్రీనరీ చూస్తాం.
ఉమ్. ఉమ్.
ఈ విశ్వంలో ఎనర్జీ మారుతూ పోతుంటుంది.
ఆ.
అక్షయ తృతీయ రోజున మన పూర్వీకులు ఎంతో జ్ఞానవంతులు, తెలివివంతులు. మన ఆధ్యాత్మిక అనేది చాలా గొప్ప విషయం.
ఉమ్.
ఎందుకంటే అక్షయ తృతీయ రోజు అక్షయంగా ఉంటుంది ప్రతిదీ.
అవును.
అంటే నీవు నీ నీ బాడీలో ఏ దోషమున్నా ఆ రోజు అన్నీ ప్యూర్ చేసుకోవచ్చు, అన్నిటినీ నీవు వెరిఫై చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
నీ బాడీలో ఉండే ఈ పంచభూత తత్వంలో నీలో స్థిరత్వం లేదు అని అనుకో, మట్టిలో కాళ్ళు పెట్టేసుకొని లమ్మనే బీజాక్షరాన్ని జపించినట్టయితే మూలాధార స్థిరత్వం ఏర్పడుతుంది.
ఉమ్.
లం తర్వాత వమ్ అనే బీజాక్షరాన్ని జపించి నీళ్ళల్లో ఉంటే కనుక మనకు స్వాధిష్టాన చక్రంతో కాన్సన్ట్రేషన్ చేసుకుంటే రిలేషన్షిప్స్ పెరుగుతాయి, పిల్లలు పుడతారు.
ఉమ్.
తర్వాత అందరితో అనుబంధము, సెక్స్ పరమైన కోరికలు మంచిగా ఉంటాయి. శుక్రుడు ఉంటే మంచి మంచి చీరలు కట్టుకొని తిరుగుతూ ఉండి రోజు ఒక ఫోటోలు దిగుతారు, వీడియోలో ఉంటారు. అలా శుక్ర మహర్దశ బాగా ఉన్న రోజు, అది కొంచెం వీక్గా ఉన్నవాళ్ళు.
ఉమ్. బాగా ఉంటాయి.
లేదు మణిపూరక చక్రం అంటే ఆరోగ్యం బాగా లేని వాళ్ళు ఆ రోజు రమ్మనే బీజాక్షరాన్ని సూర్యుడి ఎదురుగా ఉండి కోరుకున్నట్టయితే కనుక విశ్వంలో ఉండే సూర్యశక్తి మనలోకి డైజెషన్ కెపాసిటీ ఇంప్రూవ్ అయ్యి ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అయిపోయి ఆరోగ్యం బాగా అవుతుంది.
ఉమ్.
అనాహత చక్రంలో ఉండి నేను నాది అని ఎవరు లవ్ లేదు, నాకు ప్రేమ లేదు, అందరితో లోన్లీగా ఉన్నా నేను బాధపడుతున్నాను అంటారు కదా, వాళ్ళ విశ్వంలోకి వెళ్ళి అంత విశ్వ చైతన్యాన్ని నేను పొందుతున్నాను, లం వం రం హమ్ అనే బీజాక్షరం.
అవును. ఉమ్.
హమ్ అనే బీజాక్షరాన్ని జపించుకుంటూ ఆ వెళ్తే గనక మనకు ప్రేమ, కృతజ్ఞత అన్నీ లభిస్తాయి. ప్రేమించుకోవాలి నేను ఎవరినన్నా అనుకున్న వాళ్ళు ఇది మంచి అవకాశం. ఆ రోజు హ్యాపీగా విశ్వంలోకి వెళ్ళిపోయి I love you darling అనుకోండి, మీ డార్లింగ్స్ అంతా మీకు ప్రేమిస్తారు. ఎం అనే బీజాక్షరాన్ని జపించి అనంత విశ్వ చైతన్యంలో గ్రీనరీలో కూర్చొని మమేకమైపోయి ఈ విశ్వం నాతో ఉంది, నేను విశ్వంతో ఉన్నా, అందరినీ మనసారా ప్రేమిస్తున్నాను, కృతజ్ఞతతో ఉన్నాను అనుకోవాలి.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇది ఎం బీజాక్షరం, ఇది శబ్దశక్తి.
ఉమ్.
నాకు మాటలో కమ్యూనికేషన్ లేదు, మాట్లాడితే నాకు మాట విలువ పెట్టడం లేదు. ఆ విశ్వంలో ఉండే బ్లూ బ్లూ కలర్ను చేస్తూ ఎం అనే బీజాక్షరాన్ని జపించినప్పుడు మాటకు విలువ గౌరవం పెడుతుంది. ఇదమ్మా అక్షయ తృతీయ అంటే.
కానీ అమ్మ ఆ.
ఆజ్ఞాచక్రం అంటే ఇది. అంటే స్థిరత్వం లేకపోవడము, మనిషి మీద నమ్మకం లేకపోవడం. వై ఓం అనే బీజాక్షరాన్ని విశ్వంలో ఉండి ఓం అని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మీకు ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడు ముందుండి ఓ చూడు నేను ఎలా అంటాను అలా అనాలి.
ఉమ్.
ఓ ఈ ఆపుకోవడం ఎంతసేపు చేస్తావో నువ్వు, ఆ ఓం అనే వైబ్రేషన్తో అనంత విశ్వ చైతన్య శక్తి నీలోకి ప్రవేశించి పంచేంద్రియాలన్నీ ప్యూరిఫై అవుతాయి.
ఉమ్. ఉమ్.
మాటలు రాని వాళ్లకు మాటలు వస్తాయి.
ఆ.
బాడీలో మన చక్రాలన్నీ యాక్టివేట్ అవుతాయి. చూపులో మార్పు కలుగుతుంది, మాటలో మార్పు కలుగుతుంది, వాసనలో నోస్లో సైనసెస్ లాంటివి ఉంటే పోతాయి, ఇయర్ ప్రాబ్లమ్స్ పోతాయి.
శుభ్.
ఓంకారాన్ని జపిస్తే అన్ని విశ్వంలో ఉండే ఓంకారము, మనలో ఉండే ఓంకారము ఏకత్వం ఉంటే ఫైవ్ ఎలిమెంట్స్ బయట ఉన్నాయి, ఫైవ్ ఎలిమెంట్స్ మనలో ఉన్నాయి, అన్నీ ఏకత్వం పొంది ఎనర్జీ వస్తుంది. మీ సెల్ ఫోన్లో డిశ్చార్జ్ అయిపోయినప్పుడు సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకున్నట్టుగా ఈరోజు చాలా మంచి రోజు కాబట్టి ఈరోజు అక్షయ తృతీయ నాడు ఓంకారాన్ని వన్ నాట్ ఎయిట్ జపించండి. మీకు కావాల్సినవి కోరుకోండి, మీ బాడీలో అన్నీ కావాల్సిన పార్ట్లన్నీ యాక్టివ్ అవుతాయి.
కానీ అమ్మ బంగారం కొనడం ఇదంతా అంటుంటారు కదా, మరి అదంతా?
అవన్నీ అవన్నీ బంగారం అనేది ఎనర్జీ.
ఉమ్.
ఏమ్మా, మీ బాడీనే మీకు సరిగ్గా లేదు ఆరోగ్యం, మీ మనసే సరిగ్గా లేదు, ఎవడో ఇబ్బంది పెడుతున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇవి ముఖ్యమా అవి ముఖ్యమా? డబ్బు కూడా మనకు కావాలి.
కానీ ఆడవాళ్ళకి కావాల్సిందే ఆభరణాలు కదా.
ఎస్ విను, లేదు నాకు చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టం, అమ్మో డబ్బంటే కూడా నాకు చాలా ఇష్టం.
ఉమ్.
శరీరం అనేది మొదలు, తర్వాత డబ్బు ఎనర్జీ. ఆ ఎనర్జీ లెవెల్ నీకు ఉండాలంటే నీ బాడీలో ఎనర్జీ ఉంటేనే ఆకర్షిస్తుంది, లేకపోతే డబ్బును ఆకర్షించలేవు.
బాడీ ఎనర్జీ ఉండాలి.
డబ్బు కంటే బంగారం ఇంకా గొప్పది.
అవును.
ఈ శరీరము డబ్బు నీ దగ్గర ఉంటే తప్ప బంగారాన్ని ఆకర్షించే ఎనర్జీ లెవెల్ నీకు పెరగదు. కాబట్టి ఈ అనంత విశ్వ చైతన్యంలో ఎనర్జీ మారుతూ పోతుంటుంది. నీలో ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటే అంత బంగారాన్ని నువ్వు కొనుక్కోగలవు. నీ పాజిటివ్ ఎనర్జీ ఎంత ఉంటే అంత డబ్బుని నువ్వు ఆకర్షించగలవు. డబ్బును నువ్వు ఎంత ఆకర్షించగలిగే పాజిటివ్ ఎనర్జీ నీ బాడీలో ఉండే ఎనర్జీ లెవెల్స్ పెరిగినాయి అనుకోండి, నీకు కావాల్సినంత బంగారం నీకు వచ్చేస్తుంది, అక్షయంగా వచ్చేస్తుంది. అదే అక్షయ తృతీయ రహస్యం. ఆ రోజు దాన ధర్మాలు చేయమంటారు. ఎందుకు? మనం పెట్టి పుట్టాలి అంటారు. అంటే ఏదైనా మనం ఇస్తేనే మనకు వస్తుంది. ఈ విశ్వం ఎదురు చూస్తూ పోతుంది నువ్వేమిస్తావని. అది సంగతి రహస్యం.
ఓకే, సూపర్ అమ్మా. నిజంగా చాలా అంటే కొత్తగా ఉంది మీరు చెప్పిన సబ్జెక్ట్ అంతా కూడా. అందరూ చెప్పిన దానికి ఎప్పుడు మీరు ఆపోజిట్ గానే విశ్వ నియమాల్ని యాడ్ చేసి చెప్తారు కదా, నిజంగా చాలా సరికొత్తగా అనిపించింది టాపిక్ అంతా కూడా.
విశ్వ నియమాలు.
అంటే మనం ఎప్పుడు మాట్లాడుకుంటున్నాం విశ్వ నియమాలు ఇవన్నీ, కానీ ఈసారి మీతో కొత్తగా చెప్పించాలి చెప్పి అనుకున్నాను, అందుకే జనరల్ టాపిక్స్ తీసుకుంటున్నాను అనమాట.
సూపర్.
శని త్రయోదశి అమ్మ, శని వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటామని చెప్పి అనుకుంటూ ఉంటాము, కానీ శని లేనిదే మంచి జరగదు, చెడు జరగదు అని చెప్పి అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆ శని వల్ల ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే దాని నుంచి కొంత, అంటే మొత్తానికి విముక్తి పొందుతారని చెప్పలేం, కానీ కొంతైనా రిలాక్స్ ఉండాలి అని అంటే శని త్రయోదశి చాలా మంచి రోజు అని చెప్పి అంటూ ఉంటారు. మరి మనకు అతి త్వరలో శని త్రయోదశి రాబోతోంది. ఆ రోజున ఎటువంటి ఆచారాలు విధానాలు పాటిస్తే కొంతలో కొంత దాని నుంచి బయటపడచ్చు?
అమ్మ, నేను తురక బాపన్నాన్ని. నేను ఈ విశ్వ నియమాలను చేసిన తర్వాత నాలో చాలా మార్పు వచ్చింది.
వచ్చింది.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాఘవే కేతవే నమః అని ప్రతి వాళ్ళు అనుకోవాలనేది శాస్త్రం చెబుతోంది. మనం పూజ చేసేటప్పుడు కూడా ఇంట్లో కూడా ఓం ఓం అని తర్వాత శుక్లాంబరధరం అనుకున్న తర్వాత సరస్వతి శ్లోకం తర్వాత ఆదిత్యాయ చ సోమాయ అనుకుంటాం. అంటే ఆదిత్య అంటే Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday. Saturday అంటే మూలాధారం. సాటర్డే అనేది మూలాధారం. మూలాధారం అంటే భూమి. విశ్వంలో ఉండే భూమి, మనలో ఉండే భూమి. భూమిలో మన మనలో భూమిలో లోపం జరిగినప్పుడు శని దోషాలు పట్టాయి అంటారు. శని దోషాలు మనకు ఎట్లా పడతాయో ముందు తెలిస్తే దోష నివారణ ఏంటిదో మనం చేసుకోవచ్చు.
అంతే.
శని శని కానీ శుక్రుడు కానీ గ్రహాలు కానీ, ఇప్పుడు బ్యాంకుకి వెళ్ళి అకౌంటెంట్ దగ్గరికి వెళ్ళి నువ్వు బ్యాంకులో అకౌంటెంట్ దగ్గర నాకు వెయ్యి రూపాయలు బ్యాలెన్స్ ఎంతతో చూసి దాంట్లో వెయ్యి రూపాయలు అంటే, అమ్మ వెయ్యి రూపాయలే ఉన్నాయి దాంట్లో నీకు బ్యాలెన్స్ లేదమ్మా అంటారు. లేదమ్మా రెండు వేలే ఉన్నాయి ఐదు వందలే తీసుకో అంటుంది అమ్మాయి అకౌంటెంట్. అట్లాగా శని వచ్చినప్పుడు నువ్వు వెళ్తావు ఆయన దగ్గరికి, ఆయన దగ్గరికి వెళ్ళి నాయనా నా అకౌంట్లో ఏముందో నాకు ఇస్తావా. శని వల్లనే రాజరికం, రాజ్యాలు వస్తాయి. శని వల్లనే భూమి వస్తుంది. శని వల్లనే చాలా పెద్ద పెద్ద పొజిషన్లోకి ఉంటారు తెలుసా. శని పడితే అన్ని బాధలే రావు, చాలా స్ట్రాంగ్ అయిపోతారు. సాటర్న్లో పుట్టినోళ్ళు ఏ పని చేసినా పర్మనెంట్గా చేస్తారు. ఆయిల్ బిజినెస్లో రాణిస్తారు వాళ్ళు, పేపర్ బిజినెస్లో రాణిస్తారు, బుక్ స్టాల్స్ నడుపుతారు. అసలు ఏం చేసినా వాళ్లకు పెట్రోలు, డీజిల్ ఇవన్నిట్లో వ్యాపారంలో కోట్లు వచ్చేది సాటర్న్ హై పిచ్చులు ఉన్నోళ్ళకి అనమాట.
ఓకే.
కాబట్టి శని పట్టగానే కష్టాలు బాధలు వస్తాయని హంబక్.
అవును. అవును. హ్మ్.
మన అకౌంట్ దగ్గరికి పోయి మనం అడిగినట్టుగా సాటర్న్ దోషాలు ఎలా వస్తాయో ముందు తెలుసుకుందాము, నివారణ తెలిసిపోతుంది.
ఆ!
పని వాళ్ళతో పదివేల పని చేయించుకొని రెండు వేలే ఇస్తారు పనోళ్ళని.
హ్మ్.
పనివాళ్ళని నానా హింస పెడతారు.
హ్మ్.
తాతలని తండ్రులని హింసించి ఆస్తి లాక్కుంటారు, పూర్వీకుల ఆస్తులు, శని దోషాలు.
హ్మ్.
ఒక ఆడపిల్లను బాగా హింసిస్తారు, అవన్నీ శని దోషాల కిందికి వస్తాయి.
ఆ!
ఒక అద్దె ఇంట్లో ఉంటారు, అద్దె ఇంట్లో ఉండి కిటికీలు దూరరు, అద్దె ఇంట్లోనే ఉన్నా కదా నేను, కిటికీలు దూరరు, దర్వాజాలు తుడవరు, నెలకొక్కనాడు సరిగ్గా పట్టించుకోరు.
అవును. ఆ! శుభ్రత లేకపోవడం.
వాళ్ళ వాళ్లకు ఈ భూమి అనుకుంటుంది, ఈ విశ్వంలో ప్రతిదీ రికార్డ్ అయిపోతుంది.
ఆ!
నువ్వేం చేస్తావో అది రికార్డ్ చేసుకుంటుంది. దాన్నే చిత్రగుప్తుడు అని పేరు పెట్టారు. అంటే ఇక్కడ ఒక చిప్పు ఉంటుంది, చిత్రంగా గుప్తంగా రికార్డ్ చేసే ఒక పాజిటివ్ ఎనర్జీ పాయింట్.
ఆ!
అది నువ్వు చేసే పనులన్నీ రికార్డ్ చేస్తుంది. నువ్వు అనుకుంటున్నావు ఎవరు చూడట్లేదు కదా అని. అందుకే హాస్పిటల్లో ఉన్నప్పుడు ఐసీయూ అనే ఒక రాసిన నేను, ఎవరు చూడలేదు అనుకున్నావు, నువ్వు ఐసీయూలో ఉన్నావు అంటే ఐసీయూ అనే మీ చిప్పు చూస్తుంది.
అదే గదా! ఆ! హ్మ్.
కాబట్టి అద్దింట్లో ఉన్నాం కదా అని ఏ వాకిలు ఊడుస్తామా అమ్మ, మేము మేము కిరాయకున్నాము, ఇంకా వాకిలు ఊడ్చుకుంటూనే కూర్చుంటామా అంటారు కొంతమంది నా దగ్గరకు వచ్చి. మా ఇంట్లో కిరాయిలకు చాలామంది ఉన్నారు, వాళ్ళ వాకిలు నేనే పోయి ఊడుస్తా.
ఆ! ఓహ్!
మా ఆఫీసులో మేము పని మనిషి రాలేదా మేడం, ఐదు వందలు ఇచ్చిన వాకిలు ఉడవలేదా అంటుంది.
ఆ!
ఐదు వందలకు పని మనిషి ఎవరు వస్తున్నారు ఈ రోజుల్లో?
అవును.
వెయ్యి రూపాయలు ఇస్తే రావట్లేదు, నేను వెయ్యి రూపాయలు ఇస్తున్నా కదా, మరి రాని రోజన్నా మీరు చేసుకుంటారా అంటే నేను పోయి ఉడవాలంట వాళ్ళకి. మీరు మాట్లాడినారు కదా, ఐదు వందలు ఇస్తున్నాం కదా, పని మనిషి రాన్నాడు మీ నేను ఉడవాలంట.
హ్మ్. హ్మ్.
ఆ విశ్వం ఏం చేస్తుందంటే అద్దెకు ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాకిలు ఊడకుండా, కిటికీల దర్వాజలు, లాట్రిన్లో నీళ్లు పోయకుండా గలీజ్ చేస్తారు.
హ్మ్.
ఈ ఎక్కడో ఒక చోట పార్క్ దగ్గర కూర్చుంటాం, ఒక రోజు వెళ్తాం, అక్కడ ఉన్న చోట కూడా ఆ నిమిషం క్లీన్ చేసుకోవాలి.
అదే.
ఎక్కడైతే అద్దెకున్నామో ఇది నా అనే భావనతో మీరు చేసుకోవాలి. ఆ కృతజ్ఞతాభావం మీకుంటే ఆటోమేటిక్గా ఇల్లు వచ్చేస్తుంది.
హ్మ్.
ఈ చిప్పు ఈ భూమి అనే తత్వం, శని అనే తత్వాన్ని ఇవన్నీ రికార్డ్ చేస్తుంది.
ఆ!
రికార్డ్ చేసి ఇల్లు వచ్చేస్తుంది. అదే సీక్రెట్.
ఓహ్!
ఈ చిన్న చిప్పు ఐసీయూ అనే చిప్పు ఆ భూమికి సేవ చేస్తేనే అది వస్తుంది. ఈ మనలో భూతత్వం ఎప్పుడైతే తగ్గిపోయిందో స్థిరత్వం ఉండదు, బ్యాలెన్స్డ్ మైండ్ ఉండదు, ఆలోచన లోపం జరుగుతుంది.
హ్మ్.
అప్పుడు నువ్వేం చేస్తావు, పోయి ఏ పని చేసినా జరుగుతులేదని అస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళి జాతకం చూడయ్యా, అయ్యో ఇప్పుడు శని పట్టిందమ్మా, నువ్వు శని దగ్గరికి పోయి నూనె పోయిపోంటే కిలోలు కిలోలు నూనె పోస్తారే బాబు, శనీశ్వరుడి దగ్గరికి పోతే నవగ్రహాలకు అన్ని నవగ్రహాలకు నూనెలు పోస్తుంటారు.
అవును. అవును. పోస్తారు.
That is wrong.
ఆ!
శనీశ్వరుడికే నువ్వు నీ నూనెకి సంబంధించిన శనికి మాత్రమే పోయాలి అమ్మా, అన్ని అన్ని గ్రహాలకు పోయకూడదే బాబు. వేరే గ్రహ అవును తెలియక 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 విషయం తెలియక శనికి కొంచెం రెండు చుక్కలు పోస్తారు కానీ కేజీలు కేజీలు పోయక్కర్లేదు.
తెలియకేమో అమ్మా! ఏది శనిగ్రహం అనేది పాపం. హ్మ్. హ్మ్.
నూనె అనేదాన్ని దానం చేయాలి, నూనె అనేదాన్ని దీపం పెట్టాలి.
ఆ!
శని దోషం ఉన్నవాళ్ళు నువ్వుల నూనె దీపం పెట్టుకోవాలి.
ప్రతిరోజు అమ్మ శనివారం శనివారం.
ప్రతిరోజు అఖండ దీపం పెట్టుకుంటే ఇంకా మంచిది డబ్బులుంటే, లేదంటే నువ్వుల నూనె దీపం పెట్టుకోవాలి.
హ్మ్.
అది రహస్యం తల్లి. కాబట్టి శని వస్తే శని ఏం చేయడు, పట్టుకోడు, పిషి పిశాచిలాగా ఉండడు, ఏం చేయడు. ఆయన అంటే సొంత ఇల్లును నా ఎక్కడ ఏ భూమిలో ఉన్నామో ఆ భూమికి కృతజ్ఞత కలిగి ఉండడము, కలిగి ఉంటే నీ శరీరంలో ఉండే భూమి కృత బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆ అద్దింట్లో సరిగ్గా లేకుండా ఎక్కడ ఎక్కడికన్నా హోటల్స్కి వెళ్తాం చూడు, తీర్థయాత్రలకు వెళ్తాం చూడు, ఒక ఒక పిన్ను పోతుంది, ఒక కిటికీ పోతుంది, ఎంత వచ్చిన రెండు రోజులు ఉండి సగం ఎత్తుకపోతారు పాపం కదా.
ఆ! అవును. ఆ! <chuckles>
గీజర్లలో ఉండదు, ట్యాపులు ఉండవు, అన్నీ ఇరిగిపోయినాయి.
ఆ!
అంటే వచ్చిన వాళ్ళు ఇది నా అనే భావన లేకుండా అలా ఇరగొట్టిపోవడము, పగలగొట్టిపోవడము, తనున్న కొంచెం సేపు కూడా దాన్ని మిస్యూజ్ చేసుకోవడము, అలా చేసుకుంటే వాళ్ళకు సొంతిల్లు రాదు, వాళ్ళ మూలాధార చక్రం క్లోజ్ అవుతుంది.
డ్యామేజ్ చేయడం. హ్మ్. హ్మ్.
అదే శని దోషమే తల్లి. నేను చెప్పాను కదా, Sunday, Monday, Tuesday, Wednesday, Saturday.
హ్మ్. అవును.
Saturday అంటే శని కాబట్టి శని అనేది బ్లాక్.
హ్మ్. హ్మ్.
బ్లాక్ అంటే ఇనుము. మన ఆహారంలో కూడా ఇనుము లోపం జరుగుతుంది అని ఐరన్ ట్యాబ్లెట్లు ఇస్తారే మనకి, అదే లోపము.
హ్మ్.
కాబట్టి ఈ విశ్వ నియమాలు అనుసరించి చాలా ఎలాబరేట్ సబ్జెక్టు. శని దోషం అంటూ ఉండదు, ఏముండదు.
ఆ!
ఆ శనికి కొంచెం నూనె పోసి నల్ల డ్రెస్సులు వేసుకొని నల్ల నువ్వులు బెల్లము రోజు తినండి, మీకు బోన్స్ స్ట్రాంగ్ అయిపోతాయి.
ఆ! ఓకే.
శని దోషం మూలాధారం లోపం జరిగినప్పుడు జుట్టు ఊడిపోతుంది. అమ్మ మా జుట్టంతా ఊడిపోతుంది అంటారు. నల్ల నువ్వులు బెల్లము తినండి, స్ట్రాంగ్ అవుతుంది.
హ్మ్.
అర్థమైందా? ఇవన్నీ చిన్న చిన్న టెక్నిక్లే.
<clears throat> హ్మ్.
ఏమ్మా ఐరన్ ఐరన్ లోపం అంటే ఇనుప దాంట్లో మనం వంటలు చేసుకునే వాళ్ళం పోరు, దాని ద్వారా అవి వచ్చి ఇప్పుడు ఐరన్ గోళీలే వాడుకుంటున్నాం మనం.
డెఫిషియన్సీ. అవును. అవును.
కాబట్టి ఉన్న ఇంటిని పెద్దవాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం, ఒకరిని మానసికంగా హింసించకుండా, లేబర్కి ఇవ్వాల్సిన జీతం ఒక రూపాయి ఇవ్వాలి అంటే ఇరవై రూపాయల పని చేయించుకుంటే ఇరవై ఒక్కటి ఇవ్వాలి.
మనకన్నీ ఈజీగా అయిపోవాలి. హ్మ్.
వాళ్ళని చేయించుకున్న దాంట్లో నువ్వు రెండు రోజులు డుమ్మా కొట్టేవని ఒక రూపాయి తీసుకోవడము, అలా చేస్తే వాళ్లకు జన్మలో లేబర్ దొరకరు.
హ్మ్.
అబ్బా మా ఇంట్లో అసలు లేబరే దొరకరు అబ్బా మాకు అంటే ఇంతకు పూర్వం లేబర్లను వాళ్ళు చాలా కష్టపెట్టారు, వంటోళ్ళు దొరకట్లేదు అని.
హ్మ్.
ఒక ఆమె నా దగ్గరకు వచ్చింది, కోటీశ్వరురాలు, ఐదు కోట్లు ఉన్నాయి, ఎయిటీ టూ ఇయర్స్, చనిపోయే క్షణాల దగ్గరకు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
నా పని మనిషికి ముప్పై ఐదు వేలు ఇస్తున్నా నిర్మల, నాకు ఇంకో మనిషిని చూడు అన్న.
ఆహా!
ఈ అంకమ్మని ఒక్క కోటి రూపాయలు బ్యాంకులో వేసుకుంటే ఎనభై వేలు నీకు ఇంట్రెస్ట్ వస్తుంది.
అవును.
ఇద్దరు పని మనుషుల్ని పెట్టుకో, నలభై నలభై వేలు, రెండు ఫ్యామిలీస్. అమ్మా ఈ అమ్మ వల్ల నేను బాగుపడ్డానని ఎంత కృతజ్ఞత.
ఆ!
నీ కోటి రూపాయలు నీ కొడుకులకే ఇచ్చుకో తల్లి, నీ బిడ్డలకే ఇచ్చుకో తల్లి, నువ్వు చచ్చిపోయేటప్పుడు నీ ఎంట్కేసుకొని పో తల్లి.
అంతే. ఆ! ఆ!
కానీ దానం చేసే హృదయం రావద్దా నాన్న కదా?
ఉండాలి. అవును.
నాకు వస్తున్న కోటి ప్రజెంట్గా ఉంది, దాని నుంచి వచ్చే ఇంట్రెస్టే నేను లేబర్కి ఇస్తున్నాను.
హ్మ్.
వచ్చి నాకు ఈ లేబర్ ముప్పై వేలు వేస్ట్.
హ్మ్.
నిన్న మొన్న పక్షవాతం వస్తే వన్ చేసింది, టూ చేసింది, నీ ముడ్డంతా కడిగింది కదా, ఆమెకు ముప్పై ఐదు వేలు ఇస్తే నీకు నష్టమని వాళ్ళు ఎందుకు అనిపించింది?
అవును. హ్మ్.
అది హృదయం. అలాంటి వాళ్లకు పని వాళ్ళు దొరకరు. ఇదే శని అంటే తల్లి, వేరే శని ఎక్కడ నుంచి రాడు, బయట నుంచి రాడు.
హ్మ్.
మనం ప్రవర్తించే ప్రవర్తన, మన బిహేవియరు, మనం ఎదుటి మనుషులను ఎలా చూస్తున్నాము దాన్ని బట్టే శని దోషాల్లో నీకు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే ఇవ్వాలనా వద్దా అనేది ఆలోచిస్తుంది.
హ్మ్. ఆ!
I see you, అది ఎక్కడో ఉండదు, ఇక్కడే ఉంటుంది చిప్పు.
ఇక్కడే ఉంటుంది.
అదే విశ్వరహస్యం.
హ్మ్.
కాబట్టి శని బయట ఉండడు, మనలో ఉంటాడు.
హ్మ్.
మనం చేసే ప్రవర్తనంతా చాలా సాత్వికంగా మంచిగా చేస్తూ, మంచి ఆలోచనలు చేస్తూ, మంచి ఉండి నాలో ఉండే బ్యాడ్ని నేను పోగొట్టుకుంటున్నానని విశ్వంలోకి వెళ్ళిపోయి రిక్వెస్ట్ చేస్తే శని దోషాలు పోతాయి.
హ్మ్. ఆ!
ఆ రోజు శని రోజు కాబట్టి ఆ రోజు చేసుకొని ఆ రోజు కృతజ్ఞతా భావంతో నేను తెలుసో తెలియకో ఎవరికైనా అపకారం చేసుంటే క్షమించండి అని శనీశ్వరుడికి, నవగ్రహాలకు, విశ్వానికి చెప్పుకుంటే మన దోషాలన్నీ పోయి భగవంతుడి ఆశీస్సులు మనకు లభిస్తాయి.
హ్మ్.
మంచితనము, మంచి ప్రవర్తన ఉండ ఒక్కసారి జ్ఞానము కలిగిందంటే మళ్ళీ అజ్ఞానంలోకి పోకుండా, ఈ జ్ఞానము ఈ టీవీ ఎవరు చూస్తున్నారో వాళ్ళు కూడా తప్పులు చేయకుండా వాళ్ళ తప్పులను సరిదిద్దుకుంటూ ముందుకెళ్తే ఏ శని మనని ఏం చేయడు, స్ట్రాంగ్.
అవును. అంతే. <laughs> ధన్యవాదాలమ్మా. <chuckles>